హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం యమ్మీ యమ్మీ పచ్చడి టేస్టీగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చూడండి, కలర్ఫుల్గా, కలర్ చూస్తేనే మీకు నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా అంతే కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. అసలు నోరూరించే వంకాయతోటి ఇంకా నోరూరించే రెసిపీ చేశాను, పచ్చడి చేశాను. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. వంకాయ అంటే చాలామందికి ఇష్టంగా తింటారు కదా, నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఎంత బాగుంటుందో అసలు, పచ్చడి కూడా అంతే బాగుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేదు, ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది. చేయలేని వంట రాని వాళ్ళకి, మేము చేసుకోలేము అన్న వాళ్ళకి కూడా ఈజీగా అయిపోతుంది. నోటికైతే టేస్టీగా, అసలు నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్. వంకాయలు 4 సరిపోతాయి, ఏ వంకాయలైనా పర్వాలేదు. నేను మాత్రం ఈ పొడవు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 100 గ్రామ్స్, టొమాటో 3, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. నేను ఎక్కువగా వేసుకోను, పుల్లగా ఉంటే నాకు ఇష్టం ఉండదు. ఆయిల్ ఒక 3 స్పూన్స్ సరిపోతుంది, చిన్న స్పూన్ తోటే 3 స్పూన్స్, ఎక్కువగా అవసరం లేదు. ఇవన్నీ ఈజీగానే మగ్గిపోతాయి. ఇంకా స్టవ్ ముందే వెలిగించేసుకున్నాను. స్టవ్ లోలోనే పెట్టుకోండి. ఇవి వేసేటప్పుడు మాత్రం హైలో పెట్టుకోండి. పచ్చిమిర్చి టొమాటో ముందుగా వేస్తున్నాను. వేసేసుకొని అవి వేసాక ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి లో ఫ్లేమ్లో ఈజీగా చక్కగా ఫ్రై అవుతాయి. మనం హైలో పెడితే మాడిపోయి పచ్చిమిర్చి చిటపటామని మీద పడే ఛాన్సెస్ ఉంటుంది. మీరు అలా పడకూడదు అనుకుంటే పచ్చిమిర్చిని హాఫ్కి కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఈ టైంలో వేసుకుంటున్నాను. అవి కాస్త మగ్గాయి పచ్చిమిర్చి టొమాటో వేసేసుకొని వంకాయ ముక్కల్ని దానిలో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, సరిపోతుంది. దాంతోపాటు పసుపు ఒక చిటికెడు, పావు స్పూను సరిపోతుంది. పసుపు ఫ్లేవర్ కూడా పచ్చడిలో చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. పసుపు మనం అన్ని కర్రీస్లో యూస్ చేస్తాం కదా, పచ్చడిలో కూడా ఒక్కసారి ట్రై చేద్దామని వేసాను, బాగుంది. ఇంకా ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే మూత అయినా పెట్టుకోండి, త్వరగా మగ్గిపోతాయి. నేను మూత పెట్టకుండానే ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి ఒక 15 మినిట్స్కి ఇలా ఉంది టెక్స్చర్ అయితే. చెప్పాను కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా విడివిడిగా చేసి ఈ టైంలో వేసేసుకోండి. చూడండి టెక్స్చరు మగ్గింది కదా, అలా మగ్గిన తర్వాత మాత్రమే చింతపండు వేసుకోండి. లాస్ట్ 5 మినిట్స్లో ఉన్నప్పుడు చింతపండు వేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. చక్కగా ఫ్రై కలర్ మారితే మనకి ఫ్రై అయిందని. వంకాయ కూడా చక్కగా మగ్గిపోయింది, మెత్తబడిపోయింది చూడండి, మీకు కనిపిస్తుంది కదా. అలా మెత్తబడితే సరిపోతుంది. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇంకా ఇదిగోండి ఫ్రై అయిపోయిన మిశ్రమాన్ని రోల్ తీసేసుకొని దానిలో ముందుగా పచ్చిమిర్చి, టొమాటో, చింతపండు, వంకాయలు ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకుందాము. ఎందుకంటే ఇది చిన్న రోల్ కాబట్టి మొత్తం ఒకేసారి పట్టదు. ఈ కొద్ది కొద్దిగా దంచేసుకొని దంచుకోవడానికి ముందు ఉప్పు ఒక 1 స్పూన్ అంత వేస్తున్నాను. ఉప్పుతో పాటు వెల్లుల్లి కూడా హాఫ్ గర్భం అంత వెల్లుల్లి వేసేసుకుంటున్నాను. నేను తొక్కేం తీయలేదు, మీరు కావాలంటే తీసైనా వేసుకోండి. హాఫ్ గర్భం సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని చక్కగా నలిగేంత వరకు మన పచ్చడిని మొత్తం కొద్ది కొద్దిగా దంచుకుంటే మెత్తగా మెత్తగా అవసరం లేదు. రోట్లో ఎలాగూ కచ్చా పచ్చాగానే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మొత్తాన్ని నలిగిన తర్వాత మాత్రం ఇలా రుబ్బేసుకోండి, అప్పుడు మన పచ్చడి సూపర్గా రెడీ అవుతుంది. ఇలా రుబ్బుతుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయో లేదో మీకైతే నాకైతే తెలీదు, నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఒక్క ఉల్లిపాయని 4 బద్దలుగా చేసుకొని అది కూడా కచ్చా పక్కాగా దంచుకుంటే మన టేస్టీ టేస్టీ వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇలా నలిగితే సరిపోతుంది ఉల్లిపాయ. మనం అన్నంలో తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో తెలుసా అండి. దాని పక్కన ఆమ్లెట్ కానీ, ఇంకా చిప్సులు, అప్పడాలు కానీ, ఇంకా ఏదైనా ఫ్రై కానీ ఉంటే పచ్చళ్ళు నెయ్యి వేసుకొనైనా తినచ్చు, నెయ్యి వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు కోసం స్టవ్ వెలిగించేసుకొని దానిలో పాన్ పెట్టేసుకొని దానిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు ఒక 3 స్పూన్స్ అంత వేసాం కాబట్టి ఇప్పుడు 2 స్పూన్స్ సరిపోతుంది. హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను, తాలింపు త్వరగా అయిపోవాలని చెప్పి. ఇంకా దానిలో ముందుగా తాలింపు గింజలు ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. తాలింపు గింజలన్నీ ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అవి 3 కలిపినవన్నమాట. జీలకర్ర 1 స్పూను వేసేసుకొని హైలోనే పెట్టాను. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత నేను ఆయిల్, కొబ్బరి నూనె, శనగ నూనె 2 కలిపి వాడతాను. అందుకే ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కాస్త నురుగు వచ్చినట్టు కనిపిస్తుంది మనకి. ఆ 2 ఆయిల్స్ కలిపి యూజ్ చేస్తాం కాబట్టి ఇలా నురుగులా కనిపిస్తుంది. ఎండుమిర్చి కూడా వేస్తున్నాను, తినేవాళ్ళు ఉంటారు కాబట్టి. నేను ఇంకా స్పైసీగా ఉన్న పచ్చళ్ళు చాలామంది తినరు, కలర్ఫుల్గా బాగుంటుంది కదా, అందుకే వేసాను. కట్ చేసి మాత్రం వేయకండి, ఎండుమిర్చి స్పైస్ కూడా దీంట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా కట్ చేయకుండానే వేసుకోండి, అప్పుడు దానిలో ఉన్న స్పైస్ రాకుండా ఫ్లేవర్ మాత్రమే వస్తుంది. ఇంకా తాలింపు రెడీ అయిపోయింది. మన పచ్చడిలో టేస్టీ టేస్టీ పచ్చడిలో మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నం వండుకొని తింటే అసలు మాటలు చెప్పలేము, ఇంకా తింటూనే ఉంటారు. ఒక్క ముద్ద తినేవాళ్ళు రెండు ముద్దలు తింటారు. ఇంకా మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో పచ్చడి అయితే. నాకు నచ్చింది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో చెప్పండి. టేస్టీ టేస్టీ నోరూరించే వంకాయతో వంకాయ పచ్చడి చేసుకోండి. ఉల్లిపాయ చూడండి ఎంత బాగుందో, ముద్దలో కూడా చూపిస్తాను ప్లేటింగ్ వీడియోలో. మీరు ట్రై చేయండి, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.